కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి కరువును తెచ్చిందని జగదేవ్పూర్ మండల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు దాచారం కనకయ్య అన్నారు. గురువారం మండల కేంద్రంలో శ్రీ కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్ నుంచి ప్రధాన కాల్వ వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ వచ్చి కరువును తెచ్చిందని సూచించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత నీళ్లు, విద్యుత్ కష్టాలు మొదలయ్యాయని, ఉద్దర మాటలతో అధికారులకు వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. కాలువల ద్వారా నీరు అందించకుండా, 24 గంటల విద్యుత్ సరఫరా చేయకుండా ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెడుతుందన్నారు. 100 రోజుల్లో ఆరు హామీలు నెరవేరుస్తామని హామీ ఇచ్చి మరిచారని మండిపడ్డారు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 9 సంవత్సరాల కాలం విపరీతమైన వర్షాలు పడి చెరువులు, కుంటలు జలమయమయ్యాయని పేర్కొన్నారు. వర్షాలు పడక చెరువులు, కుంటల్లో నీటి జాడ కరువైందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సడాల కరుణాకర్, కొంపెల్లి మహేష్, దాచారం శేఖర్ పాల్గొన్నారు.
జగదేవ్పూర్ మండల్లో కుంటలు, చెరువులు కలిసి 42 చెరువులు, కుంటలు ఉంటాయి. ఆ కుంట చెరువులలో నీళ్ళు ఈ కాలువ కొండపోచమ్మ డ్యామ్ నుంచి వచ్చేది. ఇలా ఇదివరకు జలకళతోటి ఈ 42 చెరువులు, కుంటలు ఎప్పటికి జలకళతోటి ఉండేటి, ఇలా ఎడారిగా మారినాయి. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల. ఎందుకంటే మన మేడిగడ్డ ప్రాజెక్టులో ఉన్న నీళ్ళు కొండపోచమ్మ సాగర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ ఇచ్చి ఉంటే ఇలా ఈ పరిస్థితి ఉండకపోయేది. కేసీఆర్ మీద బదనాం పెట్టాలనే దురుద్దేశంతో గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు చేసిన నిర్లక్ష్యం వల్ల ఇలా ఎడారి పాలయ్యే కాలం వచ్చింది. రైతులు చాలా నానా అవస్థలు పడుతుర్రు. ఎందుకంటే ఇద్దరు శనేశ్వరులు కలిసి చంద్రబాబు, రేవంత్ రెడ్డి వాళ్ళు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో కాలం అనేది కూడా పోయింది. ఇదివరకు 14 సంవత్సరాలు చేసిన చంద్రబాబు చేసినప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉండే, ఇలా అదే పరిస్థితి మళ్ళీ ముందుకు వచ్చింది. అదేవిధంగా రైతులకు ఇలా చెలకలలో సామాన్య రైతులు పత్తులు వేసుకుంటే కూడా పత్తులు ఎండిపోయినాయి. సన్నకారు రైతులు ఇలా రాగళ్ళలో కూడా ఇంకో 2-3 రోజులు అయితే అవి కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మస్తుగా మాట్లాడేది రేవంత్ రెడ్డి, 20,000 ఇవ్వాలి, 30,000 ఇవ్వాలి రైతులకు నష్టపోయిన నష్టపరిహారం అని. ఇలా ఎన్ని వేలు ఇస్తాడో అది కూడా ఒక 10 రోజులు చూసి 10 రోజుల తర్వాత మళ్ళా మేము కూడా రోడ్డెక్కవలసి వస్తుంది. ఈ నష్టపోయిన రైతులకు ఎకరానికి 20,000 చొప్పున ఇయ్యకపోతే రోడ్డు మీద ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ అన్నాడు డిసెంబర్ 9, ఇలా మళ్ళీ ఆగస్టు అంటున్నాడు. ఆగస్టులో కూడా చేయకపోతే కూడా మేము దాని మీద నిరసన తెలిపే అవకాశం ఉంటుంది.
2 లక్షల రుణమాఫీ చేయాలని కోరుకుంటున్నాం. రైతు భరోసా ఇదివరకు అందరికి ఇచ్చినాం మనం. 100 ఎకరాలున్నా ఇచ్చినాం, 50 ఎకరాలు ఇచ్చినాం, ఏదైనా ఇచ్చినాం. ఎలక్షన్ల ముందర ఆయన కూడా చెప్పిండు, నేను అందరికి రైతు బంధు ఇస్తాను. ఇలా 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు అంటుండు. అవి కూడా ఇంతవరకు పడడం లేదు. ఆయన వచ్చి నుంచి 2 సార్లు చేసే డబ్బులు ఒకసారి చేసిండు, అవి కూడా మొత్తం పడలేదు. అదేవిధంగా రైతు బీమా కూడా ఇలా రైతులు 200, 250 మంది చనిపోయారు, ఎవరికి రైతు బీమా కూడా ఇవ్వలేదు. అదేవిధంగా 24 గంటల కరెంట్ ఇచ్చినాం మనం రైతులకు. ఇలా కరెంట్ ఎన్ని గంటలు వస్తుందంటే 12 గంటలు వస్తుంది రైతులను అడుగుతుంది. ఇలా దానిలో కూడా నిర్లక్ష్యం. ఊర్లో కూడా కంటి రెప్ప పాటు కరెంటు పోయేది కాదు. ఇలా 2.5 గంటలు, 3 గంటలు ఊర్లో కూడా కట్ అవుతుంది, నైట్లా కానీ పొద్దుగా కానీ. నీళ్లు కూడా 25 బిందెలు, 30 బిందెలు వచ్చే నల్ల నీళ్లు ఇలా 10 బిందెలకు వచ్చింది పరిస్థితి. ఇది నిర్లక్ష్యం ఎవరిది? రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి. ఇది కూడా ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. ఇక ముందు ముందు కూడా ఉంటుంది. ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, ఎమ్మెల్యేలు కానీ ఎవరన్నా పార్టీలు మారితే రాళ్ళతోటి కొట్టి చంపాలని. ఇలా రాళ్ళతోటి ఎవరిని ఎవరు కొట్టాలి రేవంత్ రెడ్డి చెప్పాలి. అది కూడా పార్టీలు మారొద్దు అన్నాడు కదా. పిచ్చి కుక్క ఊర్లోకి వస్తే రాళ్ళతోటి కొట్టి తరంతాం అన్నాడు. దాన్ని మళ్ళీ పిచ్చి కుక్క ఎవడు, కొట్టేటోళ్ళు ఎవరు, దాన్ని కూడా అతి తొందరలో దాని మీద ఖండిస్తాం.
ఈరోజు ఈ సందర్భంగా తెలియజేయడం ఏంటనగా, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ నిండు కుండలా కనిపించినటువంటి వాటరు ఈరోజు ఎడారిలాగా మారిపోయింది. మనమే చూస్తున్నాము, లైవ్గా చూస్తున్నాము. ఇది కొండపోచమ్మ సాగర్ నుండి వచ్చే కాలువ. ఈ కాలువ ద్వారా జగదేవ్పూర్ మండలానికి నిండు కుండలా కనిపించే చెరువులు ఉంటుండే. అలాంటిది ఈరోజు ఎడారిగా మారిపోయింది. వర్షాలు అక్కడ చూస్తే ఒక సైడ్కు వర్షాలు లేవు. వర్షాలు లేనందువల్ల పంటలు ఎండిపోతున్నాయి. కనీసం కాలువల నీళ్లు ఉంటేనన్నా ఈ కాలువతోటి పారించుకునే రైతులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ రోజు అలాంటి పరిస్థితి కూడా లేదు. అలాగే రైతులకి రైతు బంధు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జూన్ ఫస్ట్ వారంలోనే రైతు బంధు పడేది. అలాంటిది ఇప్పుడు జూలైకి వచ్చింది. అది పెట్టుబడి దినం కూడా అయిపోయినకి వచ్చింది. ఇంతవరకు రైతు బంధు, రైతు భరోసా ఇస్తున్నాడు, రైతు భరోసా లేదు, రైతు బంధు లేకుండా పోయింది. అలాగే కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణం కాగానే వాళ్ళకి కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు వచ్చేది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆయన వస్తే ఏమన్నాడు? కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తున్నాడు. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు లేదు, తులం బంగారం లేదు. ఇలా మొత్తము అబద్ధాల మాటలు చెప్పి, అబద్ధాల మాటలు చెప్పి ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రజలు అయినా సరైన నాయకుడు ఎవరు, సరైన వాళ్ళు ఎవరు, మనం ఏం చేసినాము, ఎవరికి ఓటేసినాము, మంచి వారిని ఎన్నుకున్నామా, ఎలా ఎన్నుకున్నామా అనేది గ్రహించి కనీసము రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా స్పందించి ఈ ప్రజలకి తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుతున్నాం.